హలో అండి, welcome back to another day, welcome back to another video. Hope మీరు అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. ఈరోజు అయితే ఐడియల్ లేక్ దగ్గర ఫుడ్ కోర్ట్ ఉంటుంది కదండి. సో దాన్ని ఈ మధ్య ఫ్లైఓవర్ దగ్గరికి చేంజ్ చేశారు కదా, అక్కడికైతే వచ్చామన్నమాట. ఫైనల్గా ఐడియల్ ఫుడ్ కోర్ట్లో వ్లాగ్ ఈరోజు. సో లోపలికి రాగానే ముందు ఈ డాన్ టాకో కనిపించింది. శ్రీకర్ టాకో తిందాము అంటే ఇక్కడ ఆగాము. సో ఇక్కడ మనకి ఇడ్లీ దగ్గర నుంచి బిర్యానీ వరకు అన్నీ దొరుకుతాయి కదండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలిసే ఉంటుంది. నేను కూడా ఒక 4-5 టైమ్స్ వెళ్ళినట్టున్నాను. బట్ ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ ప్లేస్ చూడగానే ఎక్సైటింగ్గా ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే ఏం తినాలి ఏం తినాలి అన్న ఫీల్ ఉంటుంది. సో టాకోస్ నిజానికి ఇక్కడ అసలు బాగాలేదు, ట్రై చేయొద్దనే చెప్తాను. ఎందుకంటే క్రంచీగా లేదు అసలు, చాలా సాఫ్ట్గా అదేదో పుల్కాలా ఉందన్నమాట. తర్వాత ఇవైతే క్విస్డిల్లాస్, ఇవి ఓకే ఓకే. పక్కనే అయితే ఇలా పరోటా షాప్ ఉందండి. అక్కడైతే కొత్తు పరోటా ఉంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు అక్కడైతే కన్ఫామ్గా మీరైతే ట్రై చేయొచ్చు. సో అక్కడ ఆ రోజు అయితే ఆర్సీబీ వాళ్ళ మ్యాచ్ జరుగుతుంది. వర్షం పట్టడం వల్ల చాలా లేట్గా మ్యాచ్ అనేది స్టార్ట్ అయిందనమాట. పెద్ద స్క్రీన్ ఉంది, అక్కడ చాలామంది కూర్చుని మ్యాచ్ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ పరోటా హబ్ అని కనిపిస్తుంది కదా, ఈ డాన్ టాకో పక్కనే ఇది ఉంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వావ్ ఆమ్లెట్ అని కూడా ఉంటుంది, అది కూడా మస్ట్ ట్రై. నేను ఈ ట్రిప్లో ట్రై చేయలేదు కానీ అంతకుముందు వెళ్ళినప్పుడు తిన్నాను. సో ఇక్కడ ఈ కొత్తు పరోటా చికెన్తో ఆర్డర్ చేసుకొని తింటే ఉంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. That 100 రూపీస్కి 2 పీపుల్ హ్యాపీగా తినేయచ్చు అనమాట. మీరు ఏ రోజు వెళ్ళినా, అంటే మీరు కొన్ని రోజులు మనం ఓన్లీ వెజ్జే తింటాం కదా, అలాంటప్పుడు వెళ్ళినా కూడా అక్కడ అన్ని రకాల టిఫిన్స్ ఉన్నాయి. Like idli, chapati, puri, what not అన్నీ ఉన్నాయన్నమాట. మనకి ఒక అంటే స్ట్రీట్ ఫుడ్ అందరికీ నచ్చదు, కంపారిటివ్లీ ఎక్కువ మందికి నచ్చుతుంది కాబట్టి ఎవరైనా కూడా వెళ్ళి తినొచ్చు. బట్ కొన్ని కొన్నిసార్లు తింటే ఏం కాదు, అన్నిసార్లు మనం ఫైన్గా ఉన్న రెస్టారెంట్స్లోనే తినాలని ఏం లేదు కదా. పర్టికులర్గా నేనైతే రెండు రకాలు ఎంజాయ్ చేస్తాను. అంబియన్స్ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తాను, స్ట్రీట్ ఫుడ్ని కూడా అంతే బాగా అయితే ఎంజాయ్ చేస్తాను. సో మీలో ఎవరైనా ఐడియల్ లేక్ వెళ్ళి ఫుడ్ తిని ఎంజాయ్ చేస్తూ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అక్కడ ఉండగానే లైట్గా వర్షం స్టార్ట్ అయింది. ఆ వర్షంలో ఇలా వేడి వేడిగా తింటూ ఉంటే చాలా టేస్ట్గా ఉందన్నమాట ఫుడ్ అయితే. సో అన్నిసార్లు హెల్దీ కాదు కానీ బట్ ఎప్పుడైనా ఇలా తినొచ్చు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అని అంటే, మన లైఫ్లో ప్రతిదానికి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇప్పుడు బయట తినాలి అన్నదానికి కూడా ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్ ఆప్షన్ ఉంటుంది, స్ట్రీట్ ఫుడ్ ఆప్షన్ ఉంటుంది కదా. సో అలాగా అన్ని రకాలు ఎక్స్పీరియన్స్ చేయాలి అనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. సో అదే చెప్తూ ఉన్నానన్నమాట. సో ఇక్కడైతే వేడి వేడిగా ఆ కొత్తు పరోటా తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని వాళ్ళైతే ఒక సలాన్ లాంటి చికెన్ గ్రేవీ ఇచ్చారు. దాంతో తింటుంటే ఉంది, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. చూసారా క్వాంటిటీ ఎంత వచ్చిందో. నాకైతే 100 రూపీస్కి చాలా ఎక్కువ వచ్చిన ఫీల్ అయితే వచ్చింది. యూజువల్గా చెన్నైలో చాలా ఫేమస్గా ఉంటుంది కదా పాండి పరోటాస్లో, అంతకుముందు తిన్నాను కానీ బట్ ఇంత క్వాంటిటీ వచ్చినట్టు నాకు గుర్తులేదు. అక్కడ క్వాంటిటీ కొంచెం తక్కువ వచ్చింది. బట్ కంపారిటివ్లీ ఇక్కడైతే క్వాంటిటీ చాలా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. బట్ పాండీ పరోటాస్లో ఒక రకమైన డిఫరెంట్ టేస్ట్ అనమాట. సో అక్కడ కూడా ట్రై చేయొచ్చు మీకు ఫైన్ డైనింగ్లో ఈ రెసిపీ కావాలి అని అనుకుంటే కనుక. సో అక్కడికి వెళ్తేనండి మీరు తినకుండా ఉండలేరు. ఆకలి లేని వాళ్ళు కూడా వెళ్ళినా కూడా హ్యాపీగా ఫుడ్ అయితే తినేస్తారు. సో అక్కడ ఇట్లా అంతకుముందంటే ఒక లేక్ ఉండి లేక్ చుట్టూ అలా ఉండేది, కానీ ఇప్పుడు చక్కగా కూర్చోవడానికి, వర్షం వచ్చినా కూడా మనం ఏమీ తడవకుండా చక్కగా ఫ్లైఓవర్ కింద పెట్టారు కదా, ఇంకా హ్యాపీ అనమాట. ఇలా వేడి వేడిగా అప్పుడే ఆర్డర్ ఇచ్చి మనం వాళ్ళు చేస్తూ ఉండగా చూసి తింటే ఆ తృప్తే వేరు. సో ఈ రోజు అయితే అలాంటి ఫీల్ నాకు వచ్చింది. మీకు అది ఇది అని ఏం లేదు, కుండ బిర్యానీ కూడా ఉంటుంది అక్కడ. లాస్ట్లో మనం ఫినిషింగ్ టచ్ ఇవ్వడానికి అప్సరా బాదం పాలు ఉంటాయి, అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి కదా. సో ఇంకా కాఫీ, టీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, మంచి పాన్ అవైలబుల్గా ఉంది. సో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, సో ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారు అని. అలాగే మనం రీసెంట్గా అవుట్డోర్ వ్లాగ్స్ స్టార్ట్ చేసాం కాబట్టి సో ఇది వ్లాగ్ అనమాట. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీకు ఖాళీ ఉన్నప్పుడు వీడియో అనేది ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి, మీరు లైక్ చేస్తేనే నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది, మోటివేషన్ ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఒక మొబైల్ రిలేటెడ్ సామాన్ అంతా అమ్మే ఒక ఏమంటారు ఒక బస్ లాంటిది ఉంటుంది అనమాట, మినీ బస్ లాంటిది. అక్కడ మనకి పౌచులు కానీ మొబైల్ యాక్సెసరీస్ అన్నీ దొరుకుతూ ఉంటాయి. సో అది కూడా మంచి అట్రాక్షన్ ఈ ఫుడ్ కోర్ట్కి. మీలో నచ్చుతుందా మీకు ఎవరికైనా స్ట్రీట్ ఫుడ్ నచ్చితే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ చూసారా, starters, kebabs, fried rice, what nut, noodles అన్నీ ఉంటాయి. ఇంకా వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో రీసెంట్గా అయితే ఆలు ట్విస్టర్స్ అనేవి మనకి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, శ్రీ తింటా అన్నాడు. సో అటు సైడ్ అంతా చూస్తే అయిపోయినాయి అన్నారు. సో ఇక్కడికి వస్తే ఒక మేబీ ఒక 60 ఉంటాయేమో, ఆవిడైతే చేస్తూ ఉన్నారు. నాకు భలే అనిపించింది. అంటే ఖాళీగా ఉండడం ఎందుకు, ఎలా అయినా ఎర్న్ చేయాలి అని చెప్పేసి ఆవిడలో ఉన్నది ఆ ఫీలింగ్ నాకైతే భలే నచ్చింది. ఆ ట్విస్టర్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా సో మీలో ఎంతమంది కొరియన్ సినిమాలు చూస్తూ ఉంటారు? ఆ డ్రామా అంటారు కదా, కే డ్రామా. నేనైతే అసలు చూడను, బట్ వాళ్ళది రామెన్ ఉంటుంది కదా, అదైతే చాలా టేస్ట్గా ఉంటుంది అని చెప్పి విన్నాను. ఇక్కడ ఒక షాప్ కూడా ఉంది పర్టికులర్గా వాళ్ళ ఫుడ్ సర్వ్ చేసి వండడానికి. సో అక్కడైతే రామెన్ తీసుకుని అక్కడ తినలేదు, కానీ అంటే వర్షం స్టార్ట్ అయింది, తొందరగా వెళ్ళిపోదాము అన్నట్టుగా ఇంటికి వచ్చి తిన్నాము. ఆ రామెన్ కూడా చాలా బాగుంది. సో అది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ కేవీ టిఫిన్స్ అని ఉన్నాయి కదా, వీళ్ళ దగ్గర అన్ని రకాల టిఫిన్స్ అవైలబుల్గా ఉన్నాయి. వేడి వేడిగా మనకు అప్పుడే వేసిస్తున్నారనమాట. ఇది కొత్త స్టాల్ ఉంది, లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు లేదు, అలా మొదలైంది అనేది. అలాగే మీకు కనిపించిందా బొంగులో చికెన్ కూడా చేస్తూ ఉన్నారు అక్కడ. అలాగే దానిలోనే మనకి బిర్యానీ ఇస్తారు కదా అది, ఇంకా అప్సరా బాదం పాలు, అది ఇది కాదండి. మీరు వెళ్తే మాత్రం సపోజ్ మీరు రోజు 2 ఐటమ్స్ తింటారనుకోండి, అక్కడికి వెళ్తే ఈజీగా 4 ఐటమ్స్ తింటారు, అంత బాగుంటుంది అనమాట. మీకు చూస్తేనే ఆ క్రేవింగ్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. స్ట్రీట్ ఫుడ్ లవర్స్కి మాత్రం ఫాస్ట్ ఫుడ్ కానీ, బిర్యానీ కానీ, టిఫిన్స్ కానీ అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. అలాగే ఐస్ క్రీమ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో అది మీలో ఎవరైనా నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అని అనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్లో నాకు ఇదే ఐడి మీద నాకైతే NETI MAHILA అనే ఐడి తోటి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందండి. మీరు అక్కడ నాతో మాట్లాడేయచ్చు. నేను చాలా రోజుల నుంచి వ్లాగ్స్ పెట్టట్లేదు కదా. యాక్చువల్గా ఏమైంది అంటే ఈ మంత్లో మా యానివర్సరీ ఉంది కదా, ఎవ్రీ ఇయర్ యానివర్సరీకి తిరుపతి వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఈసారి ఏంటంటే కొంచెం ముందొకటి వెనకాల ఒకటి అన్నట్టుగా ఎక్స్ట్రా డేస్ బుక్ చేసాం కొన్ని రీజన్స్ వల్ల. సో నాకు ఆ ట్రిప్ 4 డేస్ అయిపోయింది. అక్కడ నెట్ అంతా సరిగ్గా రాకపోవడం వల్ల ఓన్లీ షార్ట్స్ అలాగే పెట్టాను. ఇంకా ఫుల్ వీడియోస్ అయితే ఈ రోజు నుంచి పెడదాం అనుకుంటున్నాను. అలాగే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఫ్రెండ్స్ వచ్చారు. సో దానివల్ల కూడా కొంచెం బిజీ అయిపోవడం జరిగింది. అవి రీసెంట్గా షూట్ చేసిన వ్లాగ్స్ అంటే పెద్ద వ్లాగ్స్ పెట్టమని అడుగుతూ ఉంటారు కదా, అంటే అందరూ కాకపోయినా కొందరు నాకు ఇన్స్టాగ్రామ్లో అడుగుతూ ఉంటారు, ఏంటక్క వీడియోస్ పెట్టట్లేదని, ఏంటి పల్లవి వీడియోస్ పెట్టట్లేదని చెప్పి. సో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇంకా ఈ రోజు నుంచి అయితే పెడుతూ ఉంటాను. ఇంకా ఆలూ ట్విస్టర్ అయితే తీసుకొచ్చుకుని అక్కడ రామెన్ ఆర్డర్ చేసి వాళ్ళు ప్రిపేర్ చేయాలి కదా, చేసే వరకైతే కూర్చున్నామన్నమాట. ఒక స్టార్టర్ కూడా తీసుకున్నాము. వాళ్ళ ఫుడ్ భలే ఉంది, అంటే కొన్ని నూడిల్స్, కొంచెం చికెన్, కొంచెం అంటే వాటరీగా అలాగా నేను ఒక షార్ట్ చేశాను. ఆ షార్ట్లో చూపిస్తాను క్లియర్గా అది ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఓకే, అందరూ కే డ్రామాస్ చూస్తారు, వీళ్ళ ఫుడ్ కూడా చాలా బాగుంది అని అయితే నేను ఫీల్ అయ్యాను. అదే మాత్రం ఒక్కటే షాప్ ఉంది, ఈ కేవీ టిఫిన్స్ చూపించాను కదా, దాని పక్కనే ఉందన్నమాట ఆ షాప్ అయితే. సో బయట ఈ లైటింగ్ ఇదంతా ఒక వైబ్, యాక్చువల్గా ఫొటోస్ దిగినా కూడా మంచిగా వస్తాయి మనకి. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. స్ట్రీట్ ఫుడ్ మీలో ఎంతమందికి ఇష్టం అనేది మాత్రం నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఎక్కడికి వెళ్ళి తిని సేఫా కాదా అనుకోవడానికి లేదు, మీకు స్పేషియస్గా పార్కింగ్ అదంతా ఉంది. మీకు అక్కడ తినడం ఇష్టం లేకుంటే కార్ దగ్గరకో బైక్ దగ్గరకో వచ్చేసి హ్యాపీగా తినేయచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా ఫుడ్ తిని బయటకు వచ్చిన తర్వాత రకరకాల సోడాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి, హ్యాపీగా తాగేయచ్చు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ ఇచ్చేయండి.